మార్నింగ్స్ అయితే ఈ హెల్త్ డ్రింక్తో స్టార్ట్ అవుతుంది అండి. ఈ మధ్య జీరా అండ్ సోంఫ్ వాటర్, ఇది చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంది. యాక్చువల్లీ ఏంటంటే వింటర్స్లో ఒకలాగా ఉంటుంది కదా, హెవీనెస్ ఉంటుంది, బ్లోటింగ్ సెన్సేషన్ అండ్ అసలు తినబుద్ధి అయ్యదు. But this is really helping me personally. నేను ముందు స్టార్ట్ చేసినప్పుడు ఎవ్రీ డే తాగానండి, కానీ ఇప్పుడు అంత అవసరం అనిపించట్లేదు. So every alternate day or some days when you really feel heavy or అట్లా ఉన్నప్పుడు then I'm having it. And ఇవాళ మార్నింగ్ అయితే అట్లా డ్రింక్ తాగేసి then I started preparing breakfast for Shloka అనమాట. Sorry, tiffin box for Shloka. ఇవాళ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. అండ్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఆయిల్లో సన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ అండ్ అప్పుడే నూరుకున్న బ్లాక్ పెప్పర్ పౌడర్ అయితే వేసాను. ప్యాకెట్ పౌడర్ కూడా యూస్ చేయొచ్చండి, కానీ అది ఆ ఘాటు రాదు. సో ఫ్రెష్లీ గ్రైండ్ చేసుకున్న పెప్పర్ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఇవాళ ఏంటంటే ఈ వెజ్జీస్ అన్నీ స్టీమ్ చేసేసుకున్నాను ఆల్రెడీ. ఎప్పుడు నేను డైరెక్ట్లీ వెజిటేబుల్స్ ప్యాన్లో వేసి ఫ్రై చేస్తాను, కానీ ఇవాళ ఆల్రెడీ స్టీమ్ చేసుకున్నాను. లైక్ 80% కుక్ చేసేసానండి అవి. ఇప్పుడు ఇంకా ఈ తాలింపులో వేసుకున్న గార్లిక్ పెప్పర్ బాగా ఫ్రై అయినాక, అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి తెస్తాను నేనైతే గార్లిక్, అప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ వేసుకున్నాను. అండ్ వెజ్జీస్ వేసి హై ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలండి, ఆ బయట పోకూడదు. సో ఆ బయట పోకుండా ఉండటానికి స్టీమ్ కూడా ఓవర్ స్టీమ్ చేయకూడదు. అట్ the same time మనం ప్యాన్లో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయకూడదు. It has to be high flame. And vegetables అన్నీ ప్రాపర్గా, అంటే ఒకలాంటి వైట్ థింగ్ వస్తుంది కదండి బీన్స్ మీద కానీ గ్రీన్ పీస్ మీద కానీ, అది వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ then cook చేసిన రైస్ వేసేసాను. రైస్ వేసినాక మాత్రం ఉప్పు కావాలంటే మీరు కారం వేసుకోవచ్చండి. Street style fried rice flavour అయితే వస్తుంది. నేను మాత్రం కారం స్కిప్ చేశాను ఇవాళ, because I'm using chilli sauce అనమాట. సో ఉప్పు వేసుకున్నాక vinegar, soya sauce, chilli sauce and Schezwan chutney ఇవన్నీ వేసేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసేసుకుంటాము. ప్రాపర్గా ఇది మిక్స్ చేసుకుంటే చక్కగా రైస్కి ఈ సాస్ అంతా పట్టేసి ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. అండ్ ఇదంతా అయిపోయినాక నేనైతే ఓ 5 మినిట్స్ మూత పెట్టేసి రెస్టింగ్ టైం అన్నది ఇస్తాను ఆ రైస్కి, సో that flavours అంతా బాగా రైస్ అబ్జార్బ్ చేసుకుంటుంది. And then I will transfer it to the tiffin box and లేదా వేరే కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అన్నా కూడా ఓ 5 మినిట్స్ రెస్టింగ్ టైం ఇచ్చినాక అప్పుడు మారుస్తానండి. That helps a lot, flavour బాగా పడుతుంది రైస్కి అయితే.
అండ్ ఇక్కడి నుంచి థర్స్డే వ్లాగ్ అయితే రికార్డ్ చేశానండి. థర్స్డే శ్లోకాకి స్కూల్ లేదు, స్పోర్ట్స్ డే ఏదో జరుగుతుంది స్కూల్లో. సో పార్టిసిపేట్ చేసే వాళ్ళే వెళ్తున్నారు. అండ్ ఇవాళ నాకు కొంచెం లీజర్గా అయితే లేచానండి. స్కూల్ లేదు అనేసరికి పిల్లలకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈ మధ్య నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, కొంచెం రిలాక్స్డ్గా లేవచ్చు అని. లేకపోతే పొద్దున్నే లేచి అప్పుడు స్నానాలు చేసి పూజలు గబగబా కానిచ్చి అంతా ఒక ఫాస్ట్ పేస్లో ఉంటుందండి. నాకు అది నచ్చట్లేదు ఎందుకో ఈ మధ్య. 5ంటికి లేచినా కూడా హడావిడే అయిపోతుంది, 4:30కి లేచినా కూడా హడావిడే అయిపోతుంది. అండ్ 4:30కి లేచే ఓపిక అంటే బాడీ ఇప్పుడు అసలు రెసిస్ట్ చేస్తుంది అనమాట. సో 5 కంటే ముందు లేచే ప్రసక్తే లేదు. అండ్ ఇట్లా హాలిడే దొరికితే మాత్రం ఇంకొంచెం ఎక్స్ట్రా స్లీప్ క్యాచ్ చేయొచ్చు కదా అన్నట్టు I'm feeling so happy అనమాట. శ్లోక ఎప్పుడైనా ఇవాళ హాలిడే అంటే అది ఎంత ఎక్సైటింగ్గా ఉందో నాకు తెలియదు, కానీ నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉంటానండి. అండ్ ఇవాళ కాఫీ తాగుతూ నా ప్లాంట్స్ని చూసుకుంటున్నప్పుడు ఇక్కడ ఎరికా పామ్ కొంచెం బ్రౌన్ లీవ్స్ అయితే వచ్చినాయండి ఎరికా పామ్కి. సో అవన్నీ కట్ చేసేద్దాము అనేసి కట్ చేసుకుంటున్నాను. అండ్ ఎరికా పామ్ని పెంచడం రావాలి కానీ భలే గ్రోత్ అయితే వస్తుందండి. ఈ ప్లాంట్ నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ ఎరికా పామ్. మీలో ఎంతమందికి ఈ ప్లాంట్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. కానీ ఇనీషియల్లీ నాకు పెంచడం అస్సలు రాలేదండి. అజ్మేర్లో 2 ప్లాంట్స్ తెచ్చుకున్నాను అనమాట ఎరికా పామ్. అవి తెచ్చుకొని రోజు వాటికి వాటర్ పోసి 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 చంపేశాను. లిటరలీ చంపేశానండి. ఆ 2 ప్లాంట్స్ రూట్ రాట్ అన్నది ఉంటుంది కదా, అది డెవలప్ అయిపోయింది. అంత బ్యాడ్గా వాటరింగ్ చేశాను. మనకి కొన్ని ప్లాంట్స్ని టేక్ కేర్ చేయటం ఇనీషియల్లీ రాదండి. We just go with the flow అన్నట్టే చేసేస్తాం. కానీ over a period of time you will learn how to water plants. నాకైతే ఇప్పుడు అన్ని ప్లాంట్స్కి రోజు పోయనండి. లైక్ తులసమ్మకి నీళ్లు పోసుకోవడం అవన్నీ మనం రెగ్యులర్గా చేస్తాం. అండ్ కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ లైక్ మందారం కూడా బాగా వాటర్ అబ్జార్బ్ చేసేస్తుంది. సో దానికి రోజు పోయాల్సిందే రోజ్ ప్లాంట్స్కి వీటికి. బట్ ఈ క్రోటన్స్ ఇండోర్ ప్లాంట్స్కి ఎవ్రీ డే వాటరింగ్ వింటర్స్లో అయితే అవసరం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఈ బాల్కనీలో పెద్దగా సన్ రాదండి. సో అంత ఎవ్రీ డే అయితే వీటికి వాటరింగ్ అవసరం లేదు. సో ఎవ్రీ ఆల్టర్నేట్ డే పోసుకుంటుంటే ఇక్కడైతే బాగా పెరుగుతుంది ఎరికా పామ్. టచ్ చూడండి, చాలా రోజుల తర్వాత నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది ఆ ప్లాంట్ అట్లా గ్రో అవుతూ ఉంటే మాత్రం. అండ్ ఇంకా కిచెన్లోకి వచ్చి ఇవాళ ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళేది ఉందండి నేను. సో నేను గబగబా నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటున్నాను. హౌస్ హెల్ప్ వచ్చే లోపలే నేను పనంతా ఫినిష్ చేసేసుకున్నాను అంటే నేను రెడీ అయ్యి బయటకు వెళ్తాను. అండ్ శ్లోక is there కాబట్టి she will take care of the house help.
అండ్ ఇక్కడ ఇడ్లీకి పిండి వేసేసుకుంటున్నానండి. నిన్న పప్పు నానబెట్టాను, సో అది వేసేసుకుంటున్నాను. అండ్ మాకైతే ఇక్కడ హ్యాపీగా ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా దొరుకుతుందండి. నేనైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. లేకపోతే అంతకుముందు ప్రతిదీ అమ్మ అంటే ఇడ్లీ రవ్వ అంటే మాత్రం అమ్మ పంపించాల్సిందే హైదరాబాద్ నుంచి. అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరో ఒకళ్ళు వాళ్ళు ఏదో ఒక సామాన్ పంపిస్తున్నప్పుడు ఇడ్లీ రవ్వలు పంపించేస్తూ ఉంటారన్నమాట. 3 kgs 5 kgs అది. కానీ ఇప్పుడు మాకు ఇక్కడ ఒక సౌత్ ఇండియన్ షాప్ ఉందండి, తమిళ్ షాప్. ఆ షాప్లో కూడా ఇడ్లీ రవ్వ పెట్టారనమాట. సో నాకైతే అసలు ఎంత హాయిగా అనిపించిందో, అమ్మయ్య ఇంటి నుంచి ఆర్డర్ చేయక్కర్లేదు ఇడ్లీ రవ్వ అనేసి. అండ్ ఇక్కడ పాలు కూడా తోడేసుకుంటున్నానండి. అండ్ లంచ్ కూడా చేసేసాను. సింపుల్గా రసం అండ్ ఎగ్స్ బాయిల్ చేశాను. వచ్చినాక దాన్ని ఫ్రై చేసేసి రసం అండ్ ఎగ్ ఫ్రైతో అయితే ఇవాళ లంచ్ సింపుల్గా పెట్టేసుకున్నానండి. అండ్ రైస్ కూడా పెట్టేసే వెళ్ళాను. ఇవన్నీ చేసేసినాక ఇంకా రెడీ అవుదాము అనుకున్నప్పుడు ఒక చిన్న పని మాత్రం మిస్ అయిపోయింది అని గుర్తొచ్చిందండి. అది ఏంటంటే శ్లోక స్టడీ టేబుల్. ఇది మాత్రం ఇల్లంతా ఇగ్నోర్ చేయగలనేమో కానీ ఇది మాత్రం కొంచెం ఆర్గనైజ్ చేయకుండా ఉండలేను. ఎంత ట్రై చేస్తానండి పిల్లలకి ఇవి నేర్పించాలి అని, ఆర్గనైజేషన్ అన్నదైతే రాదు. మెల్లిమెల్లిగా అది మరి ఎప్పుడు నేర్చుకుంటారో తెలియదు, కానీ అట్లీస్ట్ స్టడీ టేబుల్ వరకు వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. బట్ వాళ్ళు ఎంతసేపు ఆ చదువుకోవటము ఈ గోల్లోనే ఉంటారు తప్ప అది నీట్గా ఉందా, డస్ట్ ఫ్రీగా ఉందా లేదా అన్నది మాత్రం వాళ్ళు ఆలోచించరు. సో నేనైతే ఇవాళ అంతా అన్నీ తీసేసి ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. అండ్ ఈ టేబుల్ని క్లీన్ చేయడానికి అప్పుడప్పుడు నేను కాలిన్ కూడా యూస్ చేస్తాను. అండ్ మీ ఇంట్లో పిల్లలు పెయింటింగ్స్ ఇట్లాంటివి వేస్తే మాత్రం వుడెన్ టేబుల్ మీద ఈదర్ ఒక ప్లాస్టిక్ షీట్ పర్చేస్ చేయండి, so that it will save you from a lot of hassle. నాకు తెలియక నేను ప్లాస్టిక్ షీట్ ప్రొటెక్టర్ లాంటిది ఏమీ వేయలేదండి. అండ్ ఈ టేబుల్ మీద ఎన్ని మరకలు ఉంటాయి అంటే పెయింట్ మరకలు ఇప్పుడు అవి అసలు అతుక్కుపోయినాయి అనమాట. నా ఏమన్నా చేయండి అది పోదు. కాలిన్ వేసి క్లీన్ చేయండి, ఇంకేమన్నా వేసి చేయండి, it doesn't go. So మీరు ఒకవేళ స్టడీ టేబుల్ పెట్టుకుంటే జస్ట్ ఒక ప్రొటెక్టర్ లాంటిది వేసుకోండి, ఎందుకంటే పిల్లలు ఏదో ఒకటి చేసి దాన్ని కొంచెం అయితే పాడు చేస్తూ ఉంటారు, ఎంత పెద్ద పిల్లలైనా కూడా. అండ్ ఇంకా నేను బయటకైతే బయలుదేరిపోయానండి. ఇంకా ఇంటికి వచ్చి లంచ్ చేసి కాసేపు శ్లోక నేను కబుర్లు చెప్పుకొని ఇవాళ చాలా లీజర్గా అండ్ రిలాక్స్డ్గా అయితే జరిగిందండి డే. హాయిగా అనిపించింది, ఎందుకంటే చాలా థింగ్స్ ప్లాన్ చేసుకున్నవన్నీ ఇవాళ కొంచెం సార్ట్ అవుట్ అయితే చేసుకోగలిగాను. ఒక్కొక్క రోజు అలాగే చాలా ప్రొడక్టివ్గా అయితే ఉంటాం కదండి. So this was one such day అనమాట. Today is one such day for me. And నా వార్డ్రోబ్లో ఈ పైన షెల్ఫ్ మాత్రం అసలు కుప్పలు కుప్పల్లాగే ఉన్నాయండి బట్టలు. నాకు టీ షర్ట్స్ కనిపించట్లేదు అనమాట.
ఈ మధ్య వేసుకుందామని చూస్తుంటే అసలు టీ షర్ట్స్ ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు. సో ఇవాళ ఈ షెల్ఫ్ ఎలాగైనా సర్దాలి అని డిసైడ్ చేసుకున్నాను. ఇది దీపావళి టైం, దీపావళి కంటే ముందు సర్దానండి, దాని తర్వాత ముట్టుకోలేదు. అండ్ కుర్తాస్, లాంగ్ కుర్తాస్ అయితే బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఈ ఆర్గనైజర్స్లో పెట్టాను కాబట్టి పర్లేదు, not in a very bad state. కానీ టీ షర్ట్స్ కూడా ఏంటంటే ఈ మధ్యలో స్పేస్ ఉంది కదా, దాంట్లో టీ షర్ట్స్ ఆర్గనైజ్ చేసుకున్నాను. దాంట్లోనే వచ్చిన కొత్త ప్యాకెట్స్, కొత్త బట్టలు ఏదో ఆర్డర్ చేస్తామా అవి తొక్కేశాను, పాతవి తొక్కేశాను, అన్నీ ఇస్త్రీ చేయాల్సినవి అన్నీ దీంట్లోనే తొక్కి తొక్కి పెట్టానండి ఈ షెల్ఫ్ మాత్రం. So today I decided to clean this properly. And దీన్ని క్లీన్ చేయడానికి, బట్టలన్నీ తీసేసి క్లీన్ చేయడానికి మాత్రం ఈ Vacuum cleaner అయితే యూజ్ చేస్తున్నాను. ఇది యురేకా ఫోర్బ్స్ వాళ్ళదండి. నాకైతే ఇది బాగానే అనిపించిందండి. మాకేంటంటే ఈ ఇంట్లో కాబ్ వెబ్స్ బాగా పడతాయి అన్నమాట. బూజులు చాలా తొందరగా పడతాయి. అండ్ చిన్న చిన్న సాలి పురుగులు అంటాం కదా, అవి ఎక్కువ వస్తున్నాయండి. ఎవ్రీ డే నేను హౌస్ హెల్ప్ ఇల్లు చిమ్మేటప్పుడు ఆ చీపురు పట్టుకొని తిరుగుతూ ఉంటాను అనమాట, ఎక్కడైనా ఒక్కచోట పురుగు కనిపించినా దాన్ని తీసేద్దాము అని. బట్ అట్లా చేసినా కూడా ఎవ్రీ అదర్ డే నేను ఒక రోజు ఏమైనా బయటకు వెళ్ళి మిస్ అయ్యాను అంటే నెక్స్ట్ డే ఎక్కడో ఒక చోట బూజు కనిపిస్తుంది. అండ్ నాకు ఇంట్లో బూజులు ఉండటం అస్సలు నచ్చదనమాట. సో దానికోసమని తీసుకున్నానండి ఈ vacuum cleaner, because every day అట్లా చెయ్యలేకపోతున్నాము. అట్లా అని ఇగ్నోర్ చేస్తే నేను తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తూనో లేదో ఏదో పని చేస్తూ ఉండి తల పైకెట్టాను అంటే అక్కడ బూజు కనిపిస్తుంది. అదొక సైకలాజికలీ it's irritating మీ అనమాట. అందుకని ఇది తెప్పించాను. అండ్ దీంతో క్లీన్ చేస్తే బూజులు అవన్నీ కూడా బాగానే ఉందండి. ఆల్మోస్ట్ లైక్ 1-2 వీక్స్ వరకు బూజులు పట్టట్లేదు క్లీన్ చేసుకున్నాక. అండ్ ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, నేను మనీ ఇచ్చి పే చేసి మరీ కొనుక్కున్నదే, యురేకా ఫోర్బ్స్ వాళ్ళది ఇది. సో నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చిన్న చిన్న వాటికి హెవీ డ్యూటీ డస్టింగ్కి నేను ఇంకా యూజ్ చేయలేదు, కానీ ఇట్లా చిన్న చిన్నగా కాబ్ వెబ్స్ తీసుకోవటము, సోఫాస్ క్లీన్ చేసుకోవటానికి, షెల్ఫ్స్ క్లీన్ చేసుకోవటానికి ఇది బాగానే ఉందండి. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి. It's good. And ఇంకా ఈ ఆర్గనైజర్స్లో ఏమో నేను లాంగ్ కుర్తీస్ పెట్టుకుంటానండి. అన్ని లాంగ్ అన్నీ ఒక చోట, షార్ట్ కుర్తీస్ అన్నీ ఇంకొక ఆర్గనైజర్లో, అండ్ మధ్యలో టీ షర్ట్స్ అన్నీ పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ హ్యాంగ్ చేసేవి ఏంటి అంటే జీన్స్ హ్యాంగ్ చేస్తానండి. అండ్ కొన్ని షర్ట్స్ కొంటాం కదా, అవి ఏంటంటే ఫోల్డ్ చేసినా కూడా కుప్ప అయిపోతాయి. ఆ synthetic material type of things అవి మనం ఎలా ఫోల్డ్ చేసినా జారిపోతూ ఉంటాయి, మడత అన్నది ప్రాపర్గా రాదు. అలాంటివి ప్రాపర్గా హ్యాంగర్కి వేసేసి హ్యాంగ్ చేసేసుకుంటానండి. సో that హ్యాసిలే ఉండదు, దాన్ని ఫోల్డ్ చేసే హ్యాసిల్ ఉండదు. అండ్ వాష్ చేసినాక హ్యాంగర్కి వేసుకొని మనం డ్రై చేసుకుంటే ఇంకా ప్రెస్సింగ్ ప్రాబ్లం కూడా ఉండదు అట్లాంటి మెటీరియల్స్కి అయితే.
సో అవన్నీ హ్యాంగ్ చేసుకుంటాను. అండ్ స్టోల్స్ ఇట్లాంటివి కూడా ఆ హ్యాంగర్స్కే వేసి పెడతానండి. సో ఇట్లాగైతే ఈ షెల్ఫ్ ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ నాకు మొత్తం వార్డ్రోబ్ అంతా ఒక్కరోజు సర్దటం అంటే అస్సలు వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే దాంట్లో ఏమైనా కొంచెం అయినా డస్ట్ ఉంది అంటే అది నోస్లోకి వెళ్ళి నాకు ట్రిగర్ అయితే చేస్తుంది. సో నేను కొంచెం కొంచెంగానే సెట్ చేసుకుంటాను. పని అన్నది కొంచెం కొంచెమే చేసుకుంటూ ఉంటామండి every day.
దీంతో చెయ్యు. Please come with this.
And every day ఏదో ఒక corner will definitely ask for attention.
దానికి ఒక cheap scarf ఒకటి కొనిస్తాను.
And ఈ షెల్ఫ్ అయితే నిజంగా literally it was screaming out for me అన్నట్టే అనిపించింది.
ఆ మెటీరియల్ బాగుంటుంది. అది పొద్దు Paris నుంచి పట్టుకొచ్చింది.
ఎంత ఇగ్నోర్ చేస్తానో, చాలా యూజ్ అయ్యే Shelf ఇది.
I'm scared and I'm worried now.
ఎందుకంటే అన్నీ రెగ్యులర్ వేర్వి ఇక్కడ ఉంటాయి అన్నమాట.
నీకు అది ఎందుకంటే ఏ స్కార్ఫ్ని యూజ్ చేస్తావు?
But I ignore it the most. కానీ ఇవాళ ఆర్గనైజ్ చేసుకున్నాక మాత్రం నీట్గా అనిపించిందండి.
And I know without my permission you will not do it.
And కొంచెం చూసుకున్నాక ప్రశాంతంగా కూడా ఉంటుంది.
You are an obedient.
నాకేంటంటే నీట్గా లేదు, డైలీ యూజ్ చేసే షెల్ఫ్ నీట్గా లేకపోయేసరికి మన బుర్ర కూడా కొంచెం మెస్సీగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ అది ఆర్గనైజ్ చేసుకున్నాక మాత్రం ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది.
ఎందుకు ఇక్కడ ఉంటాయి ఆ షాప్స్ ఉంటాయి, స్కార్ఫ్లు దొరుకుతాయి.
సో ఇవాళ అయితే ఇట్లా చిన్న చిన్న పనులేనండి, కానీ చాలా వరకు సార్ట్అవుట్ అయితే చేసేసుకున్నాను.
అంతే మరి. Not standard one కదా, this is just
And now it looks good, this shelf also looks good and I'm also feeling much better. ఇంట్లో ఎవరైనా ఉండి వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ పని చేసుకుంటే ఎంత పనైనా చేసేయగలమండి. ఎంత ఇష్టం లేని పనైనా మనకి నచ్చిన వాళ్ళతో కబుర్లు చెప్పేసుకుంటూ ఫినిష్ అయితే చేసేయచ్చు. అండ్ నేను ఇది సర్దినంతసేపు శ్లోక ఏదో కబుర్లు చెప్తూనే ఉంది. So it was easy for me to organize things. తనేమి హెల్ప్ చేయదండి, బట్ then ఆ కబుర్లు చెప్తూ ఉంటేనే మనకి అట్లా మాట్లాడేసుకుంటూ ఎంత పనైనా ఫినిష్ అయితే చేసేయగలం. అండ్ వైండప్ అయితే అయిపోయింది. ఈ షెల్ఫ్ వరకు అయితే నీట్గా ఆర్గనైజ్ అయింది. అండ్ ఈ ఆర్గనైజర్స్ నిజంగానే హెల్ప్ అయినాయండి నాకు. యాక్చువల్లీ ఇవి షర్ట్స్ ఆర్గనైజ్ చేసుకోవటానికని తెప్పించాను అనమాట, అనంత్ షర్ట్స్ పెడదాము అని. బట్ then తన షర్ట్స్ రావట్లేదండి. మా చాకల తన ఫోల్డ్ చాలా పెద్దగా చేస్తున్నాడు. అండ్ దీంట్లో పెడితే కొంచెం నలిగిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకని నేను నా kurtis, short kurtis, long kurtis దీంట్లో పెట్టుకుంటున్నాను. అండ్ నావైతే చాలా ఇంటాక్ట్ ఉంటున్నాయండి, చెక్కు చెదరట్లేదు. సో ఇది నాకైతే వర్కౌట్ అయింది. షర్ట్స్కి అంటే I would not recommend this for shirts అండి, కొంచెం ముడతలు అయితే వస్తున్నాయి షర్ట్స్కి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే please do consider subscribing to this channel if you like the content. Thank you so much for watching this video.